Hai friends, అందరికి నమస్తే. మేము ఇప్పుడు జీడిమడి పిక్కలు ఏరడానికి వచ్చాము. ఇది మా తోట అండి. ఈ సంవత్సరం పిక్కలు సరే కాయలేదండి. ఫ్రెండ్స్, ఇది దొనండి. మేము జీడి పిక్కలు కోయాలంటే ఈ దొని సహాయంతోనే కోస్తామండి. చింతపండు కానీ మామిడికాయలు కానీ కోయటానికి ఈ దొనినే ఉపయోగిస్తామండి.
ఇప్పుడు మేము కోస్తాం. ఫ్రెండ్స్, మా ఆయన ఎక్కుతున్నారండి చెట్టు మీదకి పళ్ళు దులపడానికి. దాని సహాయంతో దులుపుకుంటాం మేము. రాలవు. కింద నుండే కోసే వాళ్ళము. చిన్న చెట్లకైతే కింద నుండే కోస్తాం మేము. కొంచెం ఎండ ఎక్కువ ఉండడం వల్ల లైటింగ్ సరిగా కనిపించకపోవచ్చు. చీమలు చీమలు జాగ్రత్త.
ఫ్రెండ్స్, ఈ చెట్టు ప్రతి సంవత్సరం బాగా కాస్తుందండి. ఇప్పటికీ ఈ సంవత్సరం అయితే 3 కోతలు కోసామండి. ప్రతి కోతకు వచ్చి 10 కేజీలు అలా ఇస్తుందండి.
ఇంకా చివర్లు పట్టుకోవాలండి. ఈ చెట్టు ఈ కొమ్మ దగ్గర బాగున్నాయి.
ఫ్రెండ్స్, ఈ తోట NTR రామారావు గారి హయాంలో ఇచ్చిన తోట అంటండి. అంటే మా నాన్నగారికి అప్పట్లో పిక్కలు ఇచ్చారంటండి. ఆ పిక్కలు గోతులు తీసేసారంటండి. ఆ మొక్కలు ఇప్పుడు ఓల్డ్ ఏజ్కి వచ్చినాయండి. ఈ చెట్లు పెద్ద సైజు అయినాయి కదా అనేసి అందుకే కాయట్లేదేమో అని అనుకుంటున్నామండి. ఫ్రెండ్స్, మా తోట ఒక సంవత్సరం కాస్తుంది, ఇంకో సంవత్సరం కాయదు. ఈ సంవత్సరం పువ్వు వచ్చింది కానీ పువ్వు మొత్తం మాడిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ లాస్ట్ పిక్కలు అయితే వస్తున్నాయండి, చివరి పిక్కలు. మేము చెట్టు మొదల్లో uria కానీ DAP కానీ photus ఎరువులు ఏమి వేయమండి. చెట్టు పూత దశలో కూడా ఎటువంటి మందులు కానీ పిచికారి చేయమండి.
మా ఆయన దులుపుతున్నారండి, మా అత్తగారు ఏరుతున్నారు, మా పెద్ద అత్తగారు. ప్రస్తుతానికి తన తోట దులిపేసుకొని వెళ్ళిపోతుంది. మేము కనబడగానే మా దగ్గరకు వచ్చారు. కొన్ని పిక్కలన్నీ ఏరిచ్చి వెళ్తానన్నారు, ఏరుతుంది. ఉండు, ఉండు, జరగండి. కడప.
ఫ్రెండ్స్, ఎండ ఎక్కువైపోయిందండి, పిక్కలు కోయలేకపోతున్నామండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇప్పటి వరకు కోసిన పిక్కలు అయితే ఈగనండి చూపిస్తాం. ఫ్రెండ్స్, ఈగనండి పిక్కలు ఈ 8 కేజీల వరకు ఉండొచ్చండి. ఈ కేజీ వచ్చి 105 రూపాయలు వేస్తారండి ఈ రోజుకి. ఫ్రెండ్స్, ఎండ ఎక్కువైపోయిందండి, చాలా దాహం వేసేస్తుంది, అలసిపోయాం పిక్కలు కోసి. కొంచెం దాహం వేస్తుంటే పండు తింటున్నామండి. పండు అయితే ఎక్సలెంట్గా ఉంది. వాటర్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటే ఇందులో. సూపర్ టేస్ట్ ఉంది. ఇందులో వాటర్ చాలా ఎక్కువ ఉందండి, చాలా స్వీట్గా ఉంది, దాహం ఈజీగా తీరుతుందండి, చాలా బాగుంది. కానీ ఇందులో ఇంకా ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
బాగుందా పండు? తీసుకో.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you.